నమస్కారం అండి ముదిగొండ శివప్రసాద్ గారికి, అలాగే చూస్తున్న వీక్షకులందరికీ
ఓకే
చెప్పండి,
నమస్కారం.
ఓకే
నా ప్రశ్న ఏంటంటే, ఈ ముదిగొండ శివప్రసాద్ గారు ఈ కల్పన బాగుందని ఒక బుక్ రాశారు.
మీ పేరు చెప్పండి. ఆ
ఓకే,
ఇప్పటి వరకు మాట్లాడుతుంది కూడా ఆయన అందుగురించి మాట్లాడుతున్నారని అనుకుంటున్నాను.
అవునండి,
ఎందుకంటే నేను ఈ బుక్ నా చేతిలో ఉంది, ఈ బుక్ లో ఆయన మాట్లాడుతుంది, ఈ బుక్ లో కంపేర్ చేసుకుంటూ వింటున్నాను.
మీరు మీ పేరు చెప్పండి,
మీ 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 పేరు చెప్పండి.
మీ పేరు చెప్పండి,
నా పేరు నవీన్ కుమార్ వడ్డే అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ హైదరాబాద్ అండి.
చెప్పండి సార్, చెప్పండి. Very good,
మీ బుక్ లో నుండి ప్రశ్న అడుగుతున్నానండి.
చెప్పండి.
మీ బుక్ లో పేజ్ నెంబర్ నూట పదహారులోను, పేజ్ నెంబరు ముప్పై ఏడులోను, పేజ్ నెంబర్ నూట నలభై మూడులోను మీరు రాసింది ఏంటంటే, ఆ కృష్ణుడి కథే క్రీస్తు కథగా రాసుకున్నారు అనే భావన వచ్చే విధంగా రాశారు. మీరు కృష్ణుడే క్రీస్తు అని చెప్పదలుచుకున్నారు మీరు.
అవునండి, అవునండి.
ఓకే, నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మీ చారిత్రక అధ్యయనం ప్రకారము భగవద్గీత ముందు రాయబడిందా, బైబిల్ ముందు రాయబడిందా?
సార్ అడగండి, ప్రశ్న అడగండి నవీన్ గారు.
యా, నా ప్రశ్న ఏంటంటే భగవద్గీత ముందు రాయబడిందా?
ఒక్క ఒక్కొక్క ప్రశ్న అడగండి, ఒక్క ప్రశ్న అడగండి.
నా ప్రశ్న ఏంటంటే భగవద్గీత ముందు రాయబడిందా, బైబిల్ ముందు రాయబడిందా?
ఓకే
ఏ గ్రంథం అయితే ముందు రాయబడుతుందో ఆ గ్రంథం తర్వాత వచ్చిన గ్రంథమే ఆ ముందు రాయబడిన గ్రంథం వచ్చి కాపీ కొట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే
నా ఎనాలిసిస్ ప్రకారము భగవద్గీత కానీ, మహాభారతం కానీ, లేదా వైదిక గ్రంథాలు కానీ సంస్కృత భాషను ఉపయోగించి రాయబడ్డాయి. సంస్కృత భాషకు వాడబడిన లిపి నాగరి లిపి, అంటే దేవనాగరి లిపి. అంటే సంస్కృత భాషకు తనకు లిపి అంటే ఏది లేదు. వాళ్ళు ఏదైనా చెప్పదలుచుకోవాలి లేదా వాళ్ళు ఏమైనా రాయాలి అనుకుంటే వాళ్ళు దేవనాగరి లిపి ఉపయోగించి రాయాలి.
ఓకే,
ఈ దేవనాగరి లిపి అనేది ఏడో శతాబ్దం తర్వాత, క్రీస్తు శకం ఏడో శతాబ్దం తర్వాత సంపూర్ణంగా.
సార్ను సార్ని అడుగుదామండి, సార్ని చెప్పనిద్దాం. నవీన్ గారు ఒక్కసారి, నవీన్ నవీన్ గారు సార్ని చెప్పనిద్దాం ఒక్క నిమిషం.
ఓకే,
సార్ చెప్పండి సార్. సార్ మీరు రాసిన పుస్తకంలో నుంచి వారు అడిగారు ప్రశ్న, జవాబు చెప్పండి సార్.
దానికి జవాబు చెప్పాలంటే ఇప్పుడు ఈ టాపిక్ నుంచి మనం డీవియేట్ అయిపోతాం.
ఓకే, మీరు రాసిన పుస్తకంలో నుంచి అడిగారు వాళ్ళు, డివేట్ అయి
ఇప్పుడు మనం అవునండి బెన్హర్ గారు,
సార్ సార్
నేను నాలుగు పుస్తకాలు రాశానండి, మూడు కాదు.
ఓకే ఓకే
నేను అడుగుతుంది ఈ కల్పన బాగుందనే పుస్తకంలో ఉందండి.
ఒక పుస్తకం. అవునండి, కరెక్టే.
ఓకే
ఇందులో మీరు ఏం చెప్పారంటే కృష్ణుడు అనే క్యారెక్టర్ నుండే క్రీస్తు అనే క్యారెక్టర్ ని రాశారు అని చెప్పారు.
ఈ కల్పన బాగుంది.
అలాగే నోవా ఆర్క్ అనే సందర్భం ఏదైతే ఉందో మహాభారతంలో నుండి కాపీ కొట్టారని చెప్పి రాశారు, యథాతథంగా కాపీ కొట్టారని చెప్పి రాశారు.
నా ప్రశ్న ఏంటంటే, సంస్కృత భాషకు సంబంధించినటువంటి లిపి అనేది లేదు. సంస్కృత భాష ఉపయోగించి రాయాలంటే వాళ్ళు దేవనాగరి లిపిని ఉపయోగించి రాయాలి. దేవనాగరి లిపి అనేది క్రీస్తు శకము ఏడో శతాబ్దం తర్వాత పూర్తిగా అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధి చెందిన లిపినే మనం ఇప్పుడు చూస్తున్నాం హైందవ గ్రంథాలన్నీ.
ఓకే
అటువంటిది బైబుల్ తర్వాత వచ్చిన పుస్తకంలో బైబుల్ నుండి కాపీ కొడతారు, కానీ ముందు వచ్చిన పుస్తకం బైబుల్ అయితే తర్వాత వచ్చిన మహాభారతంలో నుండి కానీ భగవద్గీతలో నుండి కానీ వీళ్ళు ఎలా కాపీ కొడతారని నా ప్రశ్న.
ఓకే రైట్. సార్ రాసిన పుస్తకంలో నుంచి మీరు అడుగుతున్నారు ప్రశ్న.
అవును, పేజ్ నెంబర్ నూట పదహారు, పేజ్ నెంబర్ ముప్పై ఏడు, పేజ్ నెంబర్ నూట నలభై మూడు. ఆయన మాట్లాడుతున్న అంతా వింటున్నాను అండి, వన్ అవర్ నుంచి వింటున్నాను. ఆయన ఇందులో ఏదైతే రాశారో దాని మీద బేస్ చేసుకుని మాట్లాడుతున్నారు. పెంటాటూక్ ని పెంటకోస్ట్ గా చెప్పి మాట్లాడుతున్నారు. నా ప్రశ్న ఏంటంటే, పెంటాటూక్ అండ్ పెంటకోస్ట్ రెండు డిఫరెంట్ డిఫరెంట్ పదాలు, డిఫరెంట్ డిఫరెంట్ అర్థాలు వస్తాయి.
ఓకే
సో ఈ అర్థాలు, ఈ డిఫరెన్షియేషన్ కూడా తెలియకుండా రాశారనేది ఒకటి. నా ఇంకోటి ఇంకోటి ఏంటంటే, ఆయన గ్రంథంలో ఆయన చెప్తున్న మాటలన్నింటిని బట్టి హైందవ గ్రంథాల్లో ఉన్న దేవి దేవతలనే కాపీ కొట్టి బైబుల్ రాస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
ఓకే మీ హెడ్ కట్ అవుతుంది, కొంచెం వెనక్కి జరగండి.
నేను దాన్ని సింప్లిఫై చేసి ఏం మాట్లాడుతున్నానంటే, ఏ గ్రంథం ముందు రాయబడింది? బైబుల్ ముందు రాయబడిందా, లేకపోతే మహాభారతం కానీ భగవద్గీత కానీ ఋగ్వేదాలు కానీ ఏదైనా కానీ, హిందూ గ్రంథాలు ఏదైనా కానీ అవి ముందు రాయబడ్డా?
ఓకే సార్ చెప్పండి సార్.
ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్,
అవునండి, టాపిక్ రిలేట్.
ఇవాళ మనం టాపిక్ ఓల్డ్ టెస్టిమెంట్ లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, the social and cultural conditions during Old Testament.
అవును సార్,
ఇది పెద్ద టాపిక్.
అవును సార్.
అయితే ఇప్పుడు బైబుల్ నుంచి భగవద్గీత కాపీ కొట్టారా, భగవద్గీత నుంచి బైబుల్ కాపీ కొట్టారా అంటే అది ఒక సపరేట్ టాపిక్.
ఓకే అంటే వాళ్ళు అంటే మనము ప్రజలకు ముఖాముఖిగా అడిగే అవకాశం కల్పించాం కాబట్టి వారికి జవాబు చెప్పేయండి.
ఇప్పుడు ఈ టాపిక్ వారు అడిగారు,
మనం జవాబు చెప్పేసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం sir.
we give them respect
Okay
sir, వాళ్ళని మనం గౌరవంగా చూస్తాం.
ఓకే
ఆ టాపిక్ చెప్పాలంటే కొంచెం లింగ్విస్టిక్ గా కొంచెం మరి ఎక్కువ డీటెయిల్స్ చెప్పాల్సి వస్తుంది. మెయిన్ టాపిక్ నుంచి డీవియేషన్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు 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 చెప్తున్న ఈ టాపిక్ అసలు కంప్లీట్ కాలేదు.
ఓకే.
అంటే ఇన్డెప్త్ జవాబు అక్కర్లేదండి, ఇన్డెప్త్ జవాబు అక్కర్లేదు.
ఈ టాపిక్ కంప్లీట్ కాకుండా.
పోనీ ఒక లేమన్ గా అడుగుతున్నాను ప్రశ్న, సంస్కృత భాషకు లిపి ఉందా లేదా?